అసెంబ్లీ అనేది ఏ కారణం మీద ఉందో దాన్ని చేయించండి. చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక కాపీ పంపిస్తాను. ఆ కాపీ ప్రకారం చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ ఎంపీల్ని వెళ్ళి ప్రెసిడెంట్ గారి మీద ప్రెజర్ తీసుకొచ్చి వీటిని అమలు చేసేటువంటి చేయాలని. తర్వాత గోదావరి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ రేపు అపోజిషన్ లీడరు మన షర్మిలారెడ్డి ఏదో మీటింగ్ పెట్టాను ఇక్కడని చెప్పింది, అఖిలపక్షం మీటింగు. అయితే నేను ఉండట్లేదు అందుకని రావట్లేదని చెప్పాను. అఖిలపక్షం మీటింగ్ రిజల్యూషన్ కూడా కొద్దిగా హైలైట్ చేసి కనీసం ఈ గొడవ అన్న రాజమండ్రిలో ఉండేలా చేయించండి.
సార్ ఒక మాట సార్, మొన్న అసెంబ్లీలో భూమా నాగిరెడ్డి చనిపోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ వాళ్ళు బాయ్కాట్ చేశారు.
అవును,
మీ అనుభవంతో అది అలా బాయ్కాట్ చేయడం కరెక్టేనా కాదా అని చెప్పాలి.
బాయ్కాట్ చేయటం
కరెక్టా కాదా? సంతాప తీర్మానం రోజు మొదటి రోజు
కరెక్ట్ కాదండి. కానీ తర్వాత అతను చెప్పింది విన్న తర్వాత, ఈవేళ జరుగుతున్నటువంటి అసెంబ్లీ ప్రొసీడింగ్స్ చూసిన తర్వాత ఏమో కరెక్టేనేమో. ఎందుకంటే మాట్లాడినవారు కదా మీదెక్కేస్తున్నారు. అక్కడికి వచ్చిన తర్వాత ఏం చెప్పాలి అతను? మా పార్టీ ఎమ్మెల్యే పోయాడని చెప్పాలిగా, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేగా టెక్నికల్గా. అదేగా ఇప్పుడు గొడవ. రేపు ఎక్కడైనా సరే సడన్గా చచ్చిపోతే ఇనానమస్గా వదిలేయాలని రూల్ ఉంది. ఎవరికి వదిలేయాలి? ఆ పార్టీకి. ఏ పార్టీకి? ఇప్పుడు ఆ భూమా నాగిరెడ్డిది ఏ పార్టీకి వదులుతారు? టీడీపీకి వదులుతారా, వైసీపీకి వదులుతారా? ఇవన్నీ వస్తాయి. అయినప్పటికీ నా ఉద్దేశం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనేది ఆవేళ అసెంబ్లీకి అటెండ్ అయ్యి తన సంతాపం వ్యక్తపరిచి ఒక్క సెంటెన్స్ అన్నా, ఎందుకంటే ఇవన్నీ ఫార్మాలిటీస్, ఒక్క సెంటెన్స్ అన్నా చెప్పి బయటికి వెళ్ళిపోయి ఉంటే బాగుండేదేమో. తర్వాత అతను దాన్ని జస్టిఫై చేసుకున్నాడు, కానీ వెళ్ళుంటేనే బాగుండని నాకు ఇప్పుడు కూడా. తర్వాత ఇందాక ఒక రెండు తప్పు చెప్పాను. ఆర్టికల్ 94 అండి, ఆర్టికల్ 94 పార్లమెంట్ది, 179 కదండి, 179C అసెంబ్లీది. 354, 355, 356 ఏంటంటే అది వేరే ఓ చిన్న స్టోరీ ఉందన్నమాట. ఆ స్టోరీ గురించి నోట్ చేసుకుని అది చెప్పాను. అది రిమూవల్ ఆఫ్ స్ట్రేంజర్స్, అంటే ఎవరన్నా సభలోకి అనుమతి లేకుండా, ఇప్పుడు నేను వెళ్ళిపోయాను అనుకోండి అసెంబ్లీలోకి, బయటికి పంపించేయాలంటే ఆ సెక్షన్స్ ప్రకారం బయటికి పంపించవచ్చు అనమాట.
నో కాన్ఫిడెన్స్ మోషన్ సంబంధించి చెప్తారా?
కాదు కాదు కాదు, నో కాన్ఫిడెన్స్. ఇది 94 లోక్సభలో, 179 అసెంబ్లీలో కాన్స్టిట్యూషనలైజ్డ్. ఇప్పుడు 2 సార్లు నేను అసెంబ్లీ పోటీ చేసి ఓడిపోయానండి. అసెంబ్లీలోకి వెళ్ళాలని కోరికగా ఉంది.
చంద్రబాబు నాయుడు గారిని అడుగుతాం రేపు, ఏమన్నా నన్ను ఒకసారి అసెంబ్లీలో తీసుకెళ్ళండి అంటే మన ఉద్దేశం ఏంటి, ఎమ్మెల్యే చేయమని. ఆయన సరే రేపు రా అంటాడు. ఇదేంటారు బాబు అని వెళ్తాం అమరావతి నాడని చెప్పి ఆయనతో పాటు అసెంబ్లీలో తీసుకెళ్ళిపోతాడు. తీసుకెళ్ళిపోతే ఎవడో వాడు లేచి అంటాడు, సెక్షన్ 354 ప్రకారం ఎలా వచ్చాడు అతను లోపలికి, రూల్ 354 వెంటనే అతను అరెస్ట్ చేయించండి అనగానే యనమల రామకృష్ణ గారు లేచి రూల్ 354ని సస్పెండ్ చేయమని కోరుతున్నాను అంటాడు. తెలుగుదేశం వాళ్ళంతా సస్పెండ్ ఎస్ అంటారు. నేను వెళ్ళి హౌస్లో కూర్చోవచ్చు. అలాగే అసలు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంకోళ్ళు కానీ ఎవరితో మాట్లాడాలంటే వాళ్ళు వస్తారు హౌస్లోకి, టక్కని దాన్ని సస్పెండ్ చేస్తారు. మన స్పీకర్ దానికే కాన్స్టిట్యూషన్లో ఉన్నదాన్ని సస్పెండ్ చేసిన వాళ్ళు ఏమైనా చేయగలరు. దానికి అది చెప్పడం కోసం రాసుకున్నాను, మర్చిపోయిన దాకా ఆ ఆర్టికల్ ప్రకారం అని చెప్పాను. అసలు ఎంత అన్రూలీగా తయారైందంటే అసెంబ్లీ. స్పీకర్ గారు ఎలా ఎవడైనా లేచి మాట్లాడుతుంటే ఇలా చూస్తాడంటే బుచ్చయ్యో అచ్చయ్యో లేస్తారు. లేదు పర్మిషన్. అలాగా ఒకడు మాట్లాడుతుంటే ఇంకోటి లేపడానికి లేదు. ఆ పార్టీకి టైం కేటాయిస్తారు, ఆ టైం ప్రకారం జరగాలి. అలాగే నిన్న ఆయన సినిమా చూపించడానికి లేదు, అది బిజినెస్ అడ్వైజరీ కమిటీలో డిసైడ్ అవ్వాలి. డిసైడ్ అయిన తర్వాత సినిమా చూపించాలి. ఈయన ప్రమాణం చేయించడానికి లేదు. ఈయన ప్రమాణం చేసిన నోటీస్ ఇవ్వాలి, ఆ నోటీస్ అడ్మిట్ అవ్వాలి, అడ్మిట్ అయ్యి టైం పెట్టాలి. అరే అసలు ఏమీ లేదు వాళ్ళ ఇష్టం. ఇంత ఇంత దారుణం అయిపోతే అసెంబ్లీ. ఎందుకంటే నాకు చంద్రబాబు జగన్ అని కాదు, మనకున్నటువంటి వ్యవస్థల మీద ఎప్పుడైతే నమ్మకం పోతుందో ప్రజలకి ప్రజాస్వామ్యం మీద నమ్మకం పోయే ప్రమాదం ఉంది. అదే జరిగితే ఇండియా లాంటి కంట్రీలో చాలా భయంకరమైనటువంటి బీభత్సాలు జరుగుతాయి. మనం ఏదో ఒక రూలు, ఆ రూలును నమ్ముతాం కాబట్టి నడుస్తుంది. ఇప్పుడు రాజమండ్రి మొత్తం అంతా కలిపి 100 మందికి ఒక పోలీసు ఉండడు. తిరగబడి పోలీస్ స్టేషన్లన్నీ కొట్టేయచ్చు. ఎందుకు కొట్టం? రూల్ ఇది. రూల్ అతిక్రమించకూడదు. రూల్ అబైడింగ్ సిటిజన్స్ ఈ దేశంలో 90% దాటి ఉన్నారు కాబట్టే దేశం నడుస్తుంది. రూల్ ఏమీ లేదురా అనేటువంటి భావన ప్రజల్లో వచ్చిందా చాలా ప్రమాదం. అవసరమైతే ఇలాగే నడుస్తుంది అసెంబ్లీ అనుకుంటే లైవ్ టెలికాస్ట్ ఆఫ్ చేయండి, వద్దు లైవ్ టెలికాస్ట్. ఎందుకు జనాలందరికీ చూపించి పాడు చేస్తారు? ఏం మాట్లాడుకుంటున్నారు అసెంబ్లీలో? జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ కాబట్టి అయిపోయింది, ఇంక నీకు సమాధానం చెప్పాల్సిన పని లేదన్నప్పుడు అసెంబ్లీ ఎందుకు? అతను ప్రతిపక్ష నాయకుడు, అన్ని ప్రశ్నలకి సమాధానం నీ 1,00,000 కోట్లేవి, నీ 1,00,000 కోట్లేవి, ఇక ఎందుకది అనవసరం అసెంబ్లీ డిజాల్వ్ చేసేయండి.
సార్, మీరు నారాయణ గారి గురించి ఆ మధ్య ఒక వ్యక్తిని వదిలేశారు మళ్ళీ.
నారాయణ గారి గురించి సంబంధించినటువంటి విషయాలన్నీ నా దగ్గర రెడీగా ఉన్నాయి. నేను నా వెబ్సైట్లో పెట్టాను, undavalli.orgలో. దాన్ని బట్టి ఎవరైనా కంప్లైంట్ ఇవ్వచ్చు. నాకు కొంతమంది విజ్ఞులు ఇచ్చిన సలహా ఏంటంటే, నువ్వు రాజకీయాల్లో విరమించాలంటావు, అన్ని గొడవలు నువ్వే పెట్టుకోవటం ఎందుకు, నువ్వు పబ్లిక్ ఇన్ఫామ్ చేసావు, ఎవడైనా వచ్చి నాకు బాబు ప్లేడర్గా నాకు నువ్వు ఉండని చెప్పి అడిగితే ప్లేడర్గా ఉండటానికి ఆలోచిస్తానేమో తప్ప నేను ఫిర్యాదీగా వ్యక్తిగతంగా ఎవరి మీదకి వెళ్ళాలనే ఉద్దేశం నాకు లేదు.
అయితే నాకు ప్రేరణగా ఉండండి, నేను పెడతాను.
డెఫినెట్గా ఎవరైనా వచ్చినట్టయితే మా దేశాయ్ గారితో వచ్చి మాట్లాడండి, ఆయన కేసు కూడా ఆయనే తయారు చేస్తారు. నేను వెళ్తాను, ఫీజు పుచ్చుకో, ఫీజు పుచ్చుకునే నాకు ఇచ్చేవాడు ఎవడు అసలు, పుచ్చుకునే సమస్య లేదు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నేను ఏం చెప్తుంటే దానికి తప్పు చేసిన వాడిని ఎవరిని నాకు కూడా ఉంటున్నాను.
ఏమండి ఇప్పుడు
చంద్రబాబు సభలో చెప్పాడు.
ఇప్పుడు ఒకటేంటంటే జగన్మోహన్ రెడ్డి వైపు ఈవేళ చూస్తే రెండోసారి ఎమ్మెల్యే చేసిన వాళ్ళు ఎవరో అసెంబ్లీలో లేరు. ఉన్నారు ఎవరన్నా? ఒక మన ఇతను ఉండేవాడు, నెహ్రూ ఉండేవాడు, శ్రీకాంత్ రెడ్డి సెకండ్ టైమా థర్డ్ టైం, పెద్దిరెడ్డి. మరి వాళ్ళు వచ్చి కొంచెం ముందు కూర్చోవాలి, ఎందుకు వెనకాల కూర్చుంటున్నారో అర్థం అవ్వట్లేదు. కూర్చొనివాడనే మరి ఏమో మరి నాకెవడో చెప్పలేదు కూర్చొనివాడని. కూర్చొని ఇవ్వకపోతే చాలా తప్పు. ఎందుకంటే ఇది పెద్ద కష్టం వ్యవహారం కాదండి. అసెంబ్లీ రూల్ బుక్ చిన్న బుక్ ఉంటుంది, ఆ రూల్ బుక్ పెట్టి కూర్చుంటే జరుగుతున్న అన్ని అనర్థాలు అవకతవకలే. అసెంబ్లీలో నడవట్లేదు అసలు. ఏదో పొద్దున్నే టీవీ డిబేట్లు వస్తాయి, ఆ డిబేట్లు బెటర్గా ఉంటాయి. కనీసం అక్కడ ఎవడో వాడు కూర్చుని కంట్రోల్ చేస్తుంటాడు, లేకపోతే మైక్ కట్ చేస్తామని చెప్పు ఇంకోటను పబ్లిక్ చూస్తున్నారను, చాలా బెటర్గా ఉంటున్నాయి. పొద్దున్నే 7ంటికి వచ్చేటువంటి ఛానల్స్లో వచ్చే డిబేట్లు అసెంబ్లీ డిబేట్ల కన్నా చాలా క్వాలిటీగా ఉంటున్నాయి. అదేంటి మన దురదృష్టం, అక్కడ అసెంబ్లీలో ఎజెండా కట్టుబడి ఉండాలి. అసలు ఎజెండా అనేది తీశారు, ఏదో ఎజెండా అనే టైప్లోకి వచ్చారు. మరి దీనికి ఎవరు ఇచ్చేస్తారో అంత నాలెడ్జ్ నాకు లేదు, కానీ మీడియా డెఫినెట్గా హైలైట్ చేస్తున్నారు రెండు వైపులా అనేటువంటి ఇంప్రెషన్ కనుక వచ్చినట్టయితే ఖచ్చితంగా దాని ప్రభావం ఉంటుంది.
ప్రతిపక్షం కూడా ఇలా ప్రదర్శన వేసే అవకాశం ఉంటుందండి. మరి వాళ్ళు కూడా అంటే ప్రత్యేక హోదాలో ముఖ్యమంత్రి గారు అలా చెప్పారు, తర్వాత మళ్ళీ మాట మార్చారు. ఇవన్నీ వీళ్ళు కూడా ప్రదర్శన చేయొచ్చు అసెంబ్లీ.
అసెంబ్లీలో అలా ప్రదర్శన నేను ఇదే చూడటం అండి. ఈయన వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అయిన తర్వాత చూసిన విచిత్రాలు ఏంటంటే, నేను హైకోర్టులో ఓటు నోటు కేసులో కోర్టు తలుపులేసేసి ఎవరిని రానివ్వలా, ఓన్లీ చంద్రబాబు నాయుడు గారు అడ్వకేటు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి అడ్వకేటు ఇద్దరే అక్కడ ఉండాలి, ఎవరు ఉండటానికి లేదని బయటికి పంపించేసి ఆడియో వీడియో రికార్డింగ్ పెట్టి ట్రయల్ చేసి తీర్పు చెప్పినటువంటి కేసు ఇండియాలో ఇప్పటి వరకు ఇది ఒకటే కేసు. నేను ఆశ్చర్యపోయాను, నాకు తెలియదు అది. నేను వెళ్ళిన తర్వాత, నేను ఇంప్లీడ్ అయినప్పుడు వేసినప్పుడు నాకు తెలిసింది, ఇదేంటి ఇలా చేయొచ్చా అని డైరెక్ట్గా జడ్జి గారిని ఛాంబర్స్లో వెళ్ళి అడిగాను, ఏమంటే ఇలా చేసేస్తే ఇలా చేయొచ్చా మీరని అంటే ఆయన రూల్ తీసి చూపించాడు. ఈ రూల్ ప్రకారం ఇప్పటివరకు ఎవడో వాడలేదనుకో అది వేరే విషయం, కానీ ఈ రూల్ ప్రకారం నేను ఇంప్లిమెంట్ చేశాను. జస్టిస్ శివశంకర్ అమలాపురం ఆయన ఇది ఇంప్లిమెంట్ చేశాను నేను అని చెప్పాడు ఆయన. ఎప్పుడు జరగల. అలాగే అసెంబ్లీలో సినిమా చూపించటం ఆయనకి సంబంధించినవి కోడెల శివప్రసాద్ గారు ఎస్ బాధపడి ఉండొచ్చు, నేను చూశాను ఆయనది. కోడెల శివప్రసాద్ గారు స్టార్టింగ్లో ఆడవాళ్ళని అవమానించినట్టుగా ఉంది, కానీ దాన్ని జస్టిఫై చేసుకున్నాడు ఆయన. మొత్తం వింటే ఖచ్చితంగా తర్వాత ఏమన్నాడంటే, ఇప్పుడు ఆడవాళ్ళంతా పబ్లిక్లోకి వచ్చేస్తున్నారు కాబట్టి, ఒంటింట్లోనే ఉండలేరు కాబట్టి, ఇలాంటి వాటిని ఎదుర్కోవడానికి ఏం చేయాలన్నది కూడా ప్రిపేర్ అవ్వాలి, అవన్నీ కూడా చెప్పాడు ఆయన. కానీ మొట్టమొదటి కారు షెడ్లో ఉంటే అసలు ఏ ప్రమాదం జరగదు అంటూ ప్రారంభించాడు. ఎవరికి ఏం కావాలో అదే వాడతారు. కట్ అండ్ పేస్ట్ అంటాడు, కట్ అండ్ పేస్ట్ ఏం లేదు. ఆ మొత్తం నిన్న ఆయన అది చూపించుకోలే అంతే, ఆయనకు అవసరం కాబట్టి అది చూపించుకోలే, అవసరం అనుకున్న వాళ్ళు చూపించుకుంటున్నారు. నువ్వు అనకపోతే నువ్వు తప్పు అనొచ్చు, నువ్వు అన్నమాట నిజం అయితే నువ్వు అన్నది వేరే మీనింగ్లో అన్నావు. ఎవరికి ఎంత కావాలో అంత వాడుకుంటారు. ఇప్పుడేంటి పేపర్లు, ఈనాడు పేపర్ వచ్చినప్పటి నుంచి అలాగే అవుతుంది, ఎవరికి ఎంత కావాలో అంతే వాడుకుంటున్నారు.
సార్, దివాకర్ రెడ్డి మీద.
అది ఇప్పుడు నిన్న చంద్రబాబు నాయుడు గారు అంత ఇది చెప్పారు, సత్యమేవ జయతే నీతి అంతా చెప్పారు. ఒక్కసారి అసెంబ్లీలో లేదు చెప్పమనండి, ఓటు నోటు కేసులో ఆ వాయిస్ నాది కాదు అని చెప్పమనండి. లేదు ఆ వాయిస్ నాదే, నేను అన్న దాంట్లో తప్పేంటి, నేను ఓటు ఫ్రీగా ఏమన్నాను, నేను మీవన్నీ కూడా నేను చూసుకుంటాను, మీ ఇంట్రెస్ట్లే కాపాడుతానంటే ఆంగ్లో ఇండియన్స్ ఇంట్రెస్ట్, అదేంటి ఓటేస్తాను మాకన్న వాడికి ఫోన్లో మాట్లాడితే తప్ప అని చెప్పనండి. నేను ఇదే కోర్టులో కూడా ఆర్గ్యూ చేశాను. అది చెప్పవా నువ్వు, ఎందుకు చెప్పట్లేదు?
సార్, అదే మీరు ప్రెస్ మీట్ ఆన్సర్ కంప్లీట్ చేయలేదు.
మీరు చాలాసార్లు అంటున్నారు.
ఏది
తెలుగుదేశం వాళ్ళు మిమ్మల్ని తరచూ మీరు ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా వాళ్ళు అరుణ్ కుమార్ గారు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా మాట్లాడతారని చెప్పి అన్నారు.
అదే ఇప్పుడు తెలుగుదేశానికి నొప్పి కలిగిందనుకోండి, వాళ్ళ అధికార ప్రతినిధిగా వీళ్ళ అధికార ప్రతినిధి అయిపోతాను, వీళ్ళకి నొప్పి కలిగిస్తే వాళ్ళ అధికార ప్రతినిధి అయిపోతాను.
వీళ్ళకేం నొప్పి కలగట్లేదు.
కలిగింది ఒకసారి విజయవాడలో మాట్లాడుతూ నేను ఈ ఓటు నోటు కేసులోనే ఇప్పటి వరకు చూపించినటువంటి టీవీల్లో చూపించిన వాటిని బట్టి చంద్రబాబు నాయుడిని ఈ కేసులో ఏమీ చేయలేరు. ఈ ఎవిడెన్స్ ఏది, yes they have briefed me, voting ఫ్రీగా చేయండి అని ఆయన చెప్పాడు. ఆ వాయిస్లో ఆయన తప్పేం మాట్లాడలేదు అని క్లియర్గా చెప్పాను. చెప్పగానే అక్కడే ఉండి ఇప్పుడు తెలుగుదేశంలోకి వెళ్ళిపోయాడు ఆయన. ఆ వేళ అక్కడే ఉన్నటువంటి ఒక వైఎస్ఆర్సీపీ ఒక కాంగ్రెస్ నాయకుడు నాతో అన్నాడు, ఏంటి గురువు వెళ్ళిపోతున్నావా నువ్వు చంద్రబాబు పార్టీలోకి అని అడిగాడు. ప్రెస్ మీట్ ఇలా జరుగుతుంటేనే ఇప్పుడు బాబీ చెప్పినట్టు చెవిలో చెప్పాడు. సో అది ఎవరైనా ఏమైనా అనుకోవచ్చు, తప్పులేదు.
తెరవెనక ఏమైనా చక్రం తిప్పుతారా? తెరవెనక చక్రం తిప్పుతారా నెక్స్ట్ ఎలక్షన్?
ఈరోజు ఇది ప్రజాస్వామ్యం, ఈ చక్రాలు తిప్పడాలు అవి ఏముండవు, తిప్పేది జనమే. ఆఖరికి జనం చక్రం తిప్పుతారు, మనం ఏదో తిప్పుతున్నట్టుగా ఫీల్ అవడం. పూర్వం నాయకుడు వెళ్తుంటే నాయకుడు వెనకాల జనం వెళ్ళేవారు. ఇప్పుడు జనం ఎటు వెళ్తున్నారో చూసుకుని పరిగెత్తుకెళ్ళి ఎవడు ముందు నిలబడతాడో వాడే నాయకుడు. అంటే వాడి వెనకాల ఎవడో ఉండడు, వెళ్తున్న డైరెక్షన్లో వీడు ముందు నడవాలన్నమాట. ఒక అపో వస్తుంది, ఓ వెనకాల చాలామంది జనం ఉన్నారండి, వాళ్ళు వెళ్తున్నారు, వీళ్ళు వెళ్ళి ముందు నిలబడతారు అంతే. ఇంకేమైనా ఉందా?
అరుణ్ కుమార్ గారు, అంటే బడ్జెట్ చూశారు కదా, ఏమనిపించింది బడ్జెట్ చూసి?
అదేనండి, ఇప్పుడు నిజంగా ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది విడిపోవటం వల్ల మనకి చాలా నష్టం జరిగిందని నేను నమ్మాను. ఎందుకంటే కరెక్ట్గా యాక్ట్ జరగలేదని. ఆ నమ్మిన దాంట్లో ఇప్పుడు నష్టం ఏం జరగలేదు, ఇండియా మొత్తంలో మనమే టాప్లో ఉన్నామంటున్నారు. ఏవి రావు అసలు, మామూలుగా ఇచ్చే డబ్బు కూడా ఎవరు,
ఎందుకు నువ్వు బాగున్నావు కదా, నీకెందుకంటారు?
అంతే కదా, న్యాచురల్ మనమే అంటాం కదా, ఏ దొక్కలా ఉన్నా అడుక్కు తింటాం, పని చేసుకోలేవు అంటారు. అందుకనే కాలు ఎలా తిప్పో చెయ్యి ఎలా తిప్పో అడుక్కుంటారు వాళ్ళు.
మన కాంగ్రెస్ వాళ్ళ కథ
మనం మామూలుగా మేము దొక్కలా ఉన్నాం, దొక్కలా ఉన్నాం, అన్యాయం జరిగిపోయింది మాకు, నేను కోడి రామకృష్ణని దారాసింగ్ని, నాకు చాలా అన్యాయం జరిగిపోయింది, ఫుడ్ లేదంటే ఎక్కడ కుదురుతుంది, నువ్వు మొత్తం దారాసింగ్లే తయారయ్యి. ఆయనే చెప్తున్నాడు హైయెస్ట్ ఆఫ్ ఇండియాలో జీడిపి, ఏ సహాయం రాదు. ఒకటి బిజినెస్ డూయింగ్లో అది అవార్డు ఎందుకు ఇచ్చారు?
అంటే మంచి బిజినెస్ చేస్తాడు కాబట్టి, మంచి బిజినెస్ చేస్తాడు కాబట్టి.
బిజినెస్, బెస్ట్ బిజినెస్. ఎవరు అది వ్యక్తిగత బిజినెస్సా స్టేట్ బిజినెస్సా అది ఆయన చెప్పాలి. స్టేట్ ఇప్పుడు ఇంత గ్రోత్ వచ్చిందంటే ఏ ఫీల్డ్లో గ్రోత్ వచ్చిందో చెప్పాలి. ఎక్కడో నన్ను చెప్పాడు 100 టీఎంసీ నీరు వాడేది 69 టీఎంసీకి తగ్గించేసాం గోదావరి డెల్టాలో నీరు తగ్గించి సప్లై చేసేట. చేయటం వల్ల 42 నుంచి 48 బస్తాలు పండిందిట. ఇది ఎక్కడో ఏ ఊర్లో జరిగిందో మరి ఆయన చెప్పలే. మీకు ఎంక్వైరీ చేద్దామంటే నాకు తెలుసున్న రైతులను అడిగాను, పచ్చి అబద్ధం అండి బాబు అన్నారు. అసెంబ్లీలో చెప్పాడు ఆయన, 42 నుంచి 48 బస్తాలు పండింది, ఒక ప్రయోగం చేసాం, 100 టీఎంసీకి 69కి తగ్గించాం.
ప్రయోగమే తులంతో చూస్తారు. రూపాయి బిళ్ళేసి తులం కాటాలు ఉంటాయి ఎదుగుతారు.
ఆ బస్తాలా
తులం కాటాలు బస్తాలు ఎక్కడంటే కాదు,
అంటే ఏంటి 75 కేజీలా?
రూపాయి కాసు వేసి.
ఆ లెక్కలో పండే నిజంగాను? నిజంగా 42 48 వచ్చిందా?
ఎందుకంటే ఆ పొలం దగ్గరే నేల తీసుకుంటారు.
ఓహో, శాంపిలింగ్
శాంపులింగ్ అంటే వేరు, మళ్ళీ శాంపులింగ్ అంటే అంతా పండించిన శాంపుల్ తీసుకుంటారు.
లేవనా?